నీ బతికింతే. పాపం ఎవరో ఆడబెట్టుకున్నట్టున్నారు. నీ డ్యూటీ ఇంతే. Take rest. Come on, get up.
ఛీ, స్మెల్ వస్తుంది.
మరి బ్రష్ అయిపోతే స్మెల్ రాదా? నీ కళ్ళే ఉన్నాయి, కొరికే అనిపిస్తుంది.
వెంకట్ వెంకట్ చూడు, సముద్రం వెంకట్. అసలు అది ఎవరు కట్టించుంటారు?
సముద్రం ఎవరు కట్టించారా? సముద్రం కట్టించేదంటే నీకు ఎవరే జాబ్ ఇచ్చింది?
మన ఎండి గారు.
వాడే పెద్ద టింగరోడు. సర్లే, ఏంటి?
ఇదిగో ఇది పట్టుకో, నేను వెళ్తున్నా.
ఏయ్ ఏయ్
వెంకట్ రా.
ఏంటి? నేను రాను, వెళ్ళు. అటు చూడు, చాలా బాగుంది కదా.
కుర్రో కుర్రు.
దొరా,
ఇదిగో ఇదేనా నీ మోటార్ సైకిల్?
ఇదే దొరా, ఇదే.
నంబర్ చూసుకో, కరెక్టేనా?
దేవుళ్ళో వచ్చి మమ్మల్ని కాపాడారు దొరా, మాకు వసతినిచ్చారు, అలాగే మా మోటార్ బైక్ తెచ్చిచ్చారు. మీ మేలు జన్మలో మర్చిపోలేను దొరా.
చూడు కోన, ఆపదలో ఆదుకోవడం రుణమనరు, ఇది మానవ నైజం. ఇదిగో నువ్వు ఈ కోనకు అన్యాయం చేయకూడదు, బాగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి.
మీ పెద్ద మనసుతో మమ్మల్ని దీవించండి దొరా.
ఆహా, ఆగాగు. నీ పేరేంటి?
వెంకట్ దొరా, అలివేలు.
ఈ కోన పేరు? ఆ ఇదిగో తల్లి గంగమ్మ తల్లి, గంగమ్మ తల్లి, మధుర మీనాచి, కంచి కామాచి, కాచీ విశాలాచి.
వెంకటతో అలివేలు హాయిగా ఉండాలి, ఆదర్శంగా ఉండాలి, మంచిగా ఉండాలి అని దీవించు తల్లి. ఇదిగో నేను చెప్పినట్టు చెప్పు. గంగమ్మ తల్లి, చూతారం, మాతారం, కరుణించు తల్లి, కరిగేరు గప్ప, ముమ్మారు బప్ప, కుర్రో కుర్రు
గంగమ్మ తల్లి, చూతారం, మాతారం, కరుణించు తల్లి, కరిగేరు గప్ప, ముమ్మారు బప్ప, కుర్రో కుర్రు.
చూడు కోన, నువ్వు బయటికి వెళ్ళాలంటే జాగ్రత్తగా వెళ్ళాలి. నేను చెప్పేది విను. ఇక్కడి నుంచి టైట్గా వెళితే గంగమ్మ తల్లి గుడి వస్తుంది. ఆ గుడి దగ్గర నుంచి రైట్గా వెళ్ళాలి. ఆ రైట్గా వెళ్ళి రైట్ నుంచి స్ట్రైట్గా వెళితే ఒక బ్రిడ్జి వస్తుంది. బ్రిడ్జి దాటి కూతంత దూరం వెళ్ళేటప్పటికి లేదు ఒక కోనేరు వస్తుంది. కోనేరు నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి. లెఫ్ట్ రైట్కి వెళ్ళాలంటే అడవిలోకి వెళ్ళిపోతారు. లెఫ్ట్కి వెళ్ళి స్ట్రైట్గా వెళ్తే అక్కడ వస్తుంది పట్నం. హాయిగా వెళ్ళండి.
అలాగే దొరా.
Happy journey, all the best.
Okay దొరా, వెళ్ళొస్తాం.
ఇదిగో అలివేలు జాగ్రత్త. ఇదిగో ఇంకో ముఖ్య విషయం, మధ్యలో ఎవరైనా అల్లరి చేస్తే ఈ సింగం ద్వారా పేరు చెప్పు, సెటపటలాడిపోతారు.
సరే దొరా, thanks దొరా,
ఆ వెళ్ళు, వెళ్ళిపో వెళ్ళిపో, ఆల్ the best, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపోండి.
బాయ్.
జాగ్రత్త జాగ్రత్త కోన.
ముట్టుకో ముట్టుకో ముట్టుకో.
శబరి శబరి
చూడు గంటన్నదరా, మన ఇద్దరం కలిసి ఇన్ని రోజులకు ఒక మంచి పని చేసాము గనక గంగమ్మ తల్లి గుడికెళ్ళి మన ఇద్దరం ఒక కోడిని కోసి బలిద్దాం పద.
పద.
బతుకు.
అమ్మా, అయ్యా, పాపం ఎవరో సుమోని ఇక్కడ పారేసుకున్నారు పిచ్చోళ్ళు. చెప్తా చెప్తా, ఈ పెద్ద బండినైతే ఎవరూ మోయలేరు కాబట్టి నా సైకిల్ని దీనికే కట్టడం కరెక్ట్. నా సైకిల్ని ఎవరు దొంగతనం చేయలేరు.
రేయ్, ఎవర్రా నువ్వు?
అమ్మా,
ఏ ఊర్రా నీది? Where are you?
నాది మా ఊరే.
ఏంటి రీడు
అరే ఈ బండి నీకెక్కడిదిరా?
దొరికింది.
దొరికిందా?
అవును, ఇప్పుడే ఇక్కడే. కావాలంటే మీరే తీసుకెళ్ళిపోండి.
ఇదేవడో పిచ్చోళ్ళు నువ్వు కాటద్దామా?
ఏ, నీకు ఇక్కడ పనేంట్రా? What are you doing here?
మరి మీకు ఇక్కడ పనేంటి?
మేము పోలీసు వాళ్ళం, మేము ఎక్కడైనా ఉంటాం.
Yes,
నేను డిటెక్టివ్ని, నేను ఏడైనా ఉంటాను, మీకేంటి?
డిటెక్టివా? ఏంట్రా నువ్వు డిటెక్టివా? చూడటానికి దొంగకోళ్ళు పట్టే వాళ్ళ ఉన్నావా?
ఎస్, ముందు దొంగ కోళ్ళి పట్టుకునేవాడిని, ఆ తర్వాతే దొంగల్ని పట్టుకోవడం నేర్చుకున్నాను.
అరే
అరే రాంబాబు, వీడితో మనకు పని ఏంట్రా, పోదాంపా.
ఆగా, డిటెక్టివ్. చాలా.
అరే ఏంద్రాబాయ్, వాళ్ళు దొరికేది లేదు ఏమి లేదు, పదండ్రా పోదాం.
అరే బాస్ చంపేస్తాడు రాబాయ్. అరే రే చూడరా, పోరి పోరడు మారిపోతుర్రు.
అరే అవురా.
సిటీలోకి వెళ్తుండ్రా బాయ్.
అబ్బా.
అరే రాంబాబు, మనం ఎక్కేది వెళ్ళలేరా?
బండి ఎందుకు ఆగిపోయిందో నాకు ఇప్పుడు అర్థమైందిరా. వీళ్ళెవర్రా?
అరే మామా, ఈ గుండోడి పెద్ద బెట్టాలనే ఉంది మామా.
కొట్టు.
జాబిలమ్మ తోడుగా చీకట్లో పరుగు,
చిక్కకుండా దొరకకుండా పగలంతా పరుగు.
అయ్యో పాపం రౌడీల వల్ల చిక్కినారు, అలు పన్నది లేకుండా పరుగు తీసినారు. జాబిలమ్మ తోడుగా చీకట్లో పరుగు,
చిక్కకుండా దొరకకుండా పగలంతా పరుగు.
దొరకదురా తినే నాస్త తెలియదురా వెలే రాస్త రన్వేలో వెంకట్తో అలివేలు.
సార్.
ఏంట్రా అప్పలకొండ, నీకు ఎప్పుడు రావాలో ఎప్పుడే పని చెయ్యాలో కూడా తెలవదు ఏదవా, ఏళాపాళా లేకుండా.
నేపాల్.
ఆ?
నేపాల్ సార్.
ఆహా, అక్కడ రాజవంశంలో గొడవలు వచ్చినాయి దీనివల్లేనా?
వైజాగ్ సార్.
ఓహో.
ఢిల్లీ సార్.
ఆహా, ఏకంగా రాజధానికే పెట్టావు.
పంజాబ్ సార్.
రేయ్, పేర్లు పెద్ద పెద్దయే చెబుతున్నావు గాని ఇవన్నీ పేట కేసులురా.
సార్, కింద దుబాయ్ ఉంది సార్.
ఏది ఇదే?
అవును సార్.
రేయ్, ఇది దుబాయ్ అని నీకు ఎవడు చెప్పాడురా నీ బాబాయా? దీని ఫేసు చూస్తే ఇది దుబాయ్లో పుట్టినట్లు లేదు, ఇక్కడ పుట్టెళ్ళి అక్కడ సెటిల్ అయినట్టు ఉంది. అయినా దుబాయ్కి దూబగుంటకి తేడా అల్లా దూరంలోనే తప్ప బేరంలో ఏముండదురా. లాంగు మీద మోజుపడి రాంగు స్టెప్ వేసావనుకో, లైఫ్ లాంగు రింగులో ఫింగర్ లాగా ఇరుక్కుపోతావు. ఈ సూత్రాన్ని నీ గోత్రాన్ని ఎప్పుడు మర్చిపోకు. ఇంకెప్పుడు ఇలాంటి ఎదవ పేట ఫిగర్లు తెచ్చి బిల్డప్లు ఇవ్వకు. దానికంటే బెటర్ ఫిగర్ ఉంటే చెప్పు, అర్థమైందా? ఇకెళ్ళు.
Okay sir.
అరే ఏమైంది దీనికి?
ఏమైంది వెంకట్? వచ్చేస్తున్నారు, వచ్చేస్తున్నారు.
ఛే!
తొందరగా.
హలో
హలో అన్నా, ఆ వెంకట్ గారితో అల్వేలు మన డెన్లోకి వచ్చిర్రన్నా.
ఆ, తాజ్ మహల్. ఆ, ఇది తీద్దాం.
నాలుగు ఒకటి మూడు ఐదు. రాంబాబు ఇదే.
దా.
అంకుల్ మీరేంటి ఇక్కడ?
నువ్వేంటి ఇలా వచ్చావు?
కొంతమంది రౌడీలు మా ఎమ్మడి పడుతుంటే ఇలా వచ్చేసాం అంకుల్. అసలు వాళ్ళు మా ఎమ్మడి ఎందుకు పడుతున్నారో మాకు అర్థం కావట్లేదు అంకుల్. మా దగ్గర ఏదో ఉంది ఉంది ఇమ్మని అడుగుతున్నారు. మా దగ్గర మాకు తెలిసి ఏం లేదు అంకుల్.
మీ దగ్గర ఏమీ లేదా?
అది తెలిస్తే ఇక్కడ దాకా ఎందుకు వస్తాం అంకుల్?
ఆటోలో ఒక అతను నాకేదో ఇచ్చాడని అది ఇవ్వు ఇవ్వు అని అడుగుతున్నారు.
అర్థమైంది. మీ దగ్గర ఏముందో తెలుసా? ఒక నిధికి సంబంధించిన మ్యాప్ ఉంది.
నిదే?
అవును, ఆ మ్యాప్ ఆ బ్యాగ్లో ఉంది. కావాలంటే చూడండి.
ఈ బ్యాగ్లో?
అవును.
ఓపెన్ చేయి.
రే, నాకు కావాల్సింది దొరికిందిరా. Thanks. ఈ పని ఇదివరకే చేసి ఉండొచ్చు కదా. రే, వీళ్ళను కూడా కట్టేయండి.
వదలరా.
ఆ.